నమస్తే అందరికీ. చాలామందికి కష్టాలు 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 అని చెప్పుకుంటూనే ఉంటాం. అయితే గతంలో కొన్ని శతాబ్దాల ముందు, కొన్ని సంవత్సరాల ముందు, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం రాముడు రాజ్యమేలేటప్పుడు ఆయన ఎన్నో కష్టాలు నష్టాలు, ఆయనకు సుఖాలు దుఃఖాలు ఇవన్నీ ఉన్నాయి. కృష్ణుడు ఆయన కాలంలో ఆయన కూడా చాలా వరకు ఇబ్బందులకు గురైన వ్యక్తే. అదేవిధంగా యేసు ప్రభు కావచ్చు, ఆయన కూడా ఎన్నో ఇబ్బందులు గురయ్యి సమస్యల మీద సమస్యలతో ఆ ప్రజలతో పోరాడిన వ్యక్తి. అదేవిధంగా అల్లా ముస్లిమ్స్, ఆయన కూడా అల్లా కూడా ఆ ప్రవక్త ఆయన కూడా ఏమంటాడు, ఎన్నో విధాలుగా ఇబ్బందులకు గురైన వ్యక్తే. అయితే ఇలాంటి స్వభావంతో మహోన్నత వ్యక్తులు, మహానుభావులు అప్కింగ్ అప్కమింగ్ భారతదేశంలో కానీ వేరే ప్రపంచాలలో కానీ అప్కమింగ్ దేశాలలో కానీ ఇప్పుడు మా దేశం గొప్పది మా దేశం గొప్పది అనుకుండే వేళల్లో కూడా చాలామంది నాయకులు ప్రజల నుండి వచ్చిన వ్యక్తులే. ఇలాంటి పెద్ద పెద్ద నాయకులకు, వ్యక్తులకు, మహోన్నత వ్యక్తులకు మనం పూజించే యేసు ప్రభు, అల్లా, రాముడు, కృష్ణుడు ఇలాంటి వ్యక్తులకే రకరకాలుగా సమస్యలు ఇబ్బందులు గురైన వ్యక్తులు. ఇలాంటి విధానాలలో ఒక మామూలు మనుషులు మనుషులం ఒక ఒక వ్యక్తులం మనకు ఎన్నో సమస్యలు రావచ్చు, ఎన్నో ఇబ్బందులు రావచ్చు, శతకోటి సమస్యలు మనతో మనలో ప్రవేశించవచ్చు, ఇబ్బందులు ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. కానీ వీటికంతటికీ తట్టుకొని జీవించడము లైఫ్లో అనేది ఒక గొప్ప కార్యక్రమం. కాబట్టి ఎక్కడ కూడా ఎవరు కూడా మహా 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 మహోన్నత వ్యక్తులకే చాలా సమస్యలు ఉన్నాయి, పోరాటాలు చేశారు, ఇబ్బందులు గురయ్యారు. కాబట్టి అలాంటి వాళ్ళను చూసుకుంటే వాళ్ళలో మనం ఎంత అనుకుంటూ ముందుకు వెళ్ళడమే. కానీ ఈ జీవితంలో, ఈ జీవన ప్రయాణంలో క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమైనది. ఈ క్రమశిక్షణ అనేదే లేకపోతే జీవితంలో ఎక్కడ కూడా మనం మనల్ని ఇబ్బందులు వెంటాడుతూనే ఉంటాయి. ఈ బాగా గుర్తుపెట్టుకోండి. ఈ క్రమశిక్షణతో ఉంటే ఆ క్రమశిక్షణ విధానాన్నే నీ జీవితానికి తొలిమెట్టుగా ముందుకు వెళ్ళే మార్గాన్ని ముందుకు నడిపిస్తుందని కూడా ప్రజలకు తెలియజేస్తాను.